Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని బాబు క్యాంప్ ఏరియాలో చైన్ స్నాచింగ్ కలకలం రేపింది. తెల్లవారుజామున ఇంటి ముందు పనిచేస్తున్న పద్మ అనే మహిళ మెడలోని 2 తులాల బంగారు గొలుసుని దుండగుడు అపహరించాడు. దుండగుడు బైక్ పై వచ్చి మెడలోని చైన్ ని లాక్కుని వెళ్లాడని బాధితురాలు పద్మ తెలిపింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఇలా ఊడుస్తున్న అంగి వెనక నుండి వచ్చేసి నోరు మూసేసింది గట్టిగా. ఒక చేతితో నా చైన్ లాగుతున్నాడు. నేను చాలాసార్లు ట్రై చేసినా ఒక లాగేసిండు, తెగిపోయింది, ఊరికి వెళ్ళిపోయింది.
ఉదయం ఎన్నింటి అప్పుడు అమ్మా ఇది జరిగింది?
4:30.
బయట ఎవరు లేరు అప్పటి?
ఎవరు లేరండి.
4:30 ఆ టైంకి అమ్మ, 4.
4:30.
పొద్దున్న పంపులు ఎత్తటం.
వెనక నుంచి వచ్చిండా?
వెనక నుండి వచ్చేసిండు.
కేసు పెట్టారమ్మ మరి స్టేషన్?
నా పొద్దున్నే వచ్చానన్నా.
ఆఫీసర్లు వచ్చారు. ఇప్పుడు కూడా ఎస్పీ గారు వచ్చారు, ఇప్పుడే వెళ్ళారు ఎస్పీ గారు.
డిఎస్పి సార్
వీడియోలో ఒక పిక్ దొరికింది, వాళ్ళు ట్రేస్ అవుట్ చేస్తూ ఉన్నారు.
వస్తుంటే సడన్గా ఒక అతను వెనక నుంచి వచ్చేసి బ్లాక్ మాస్క్ పెట్టుకున్నాడు. తను వచ్చేసి సడన్గా మమ్మీ ముఖం మూసేసి వెనక నుంచి చైన్ లాగేసి పారిపోయాడంట సార్. పక్క గల్లీలో సీసీ క్యామ్ ఉంది. అన్నోళ్ళ ఇంట్లో చూస్తే మాస్ట్రో బండి, అది స్కూటీ. అది
మీ పేరు?
హేమంత్ నా పేరు.